ఆంధ్రప్రదేశ్ కార్పెంటర్ రాష్ట్ర అసోసియేషన్ ఆధ్వర్యంలో నంద్యాలజిల్లా ఉపాధ్యక్షుడు షేక్ వలి, కోరుకొండ మండలం అధ్యక్షుడు ముత్యాల రామాంజనేయులు, అలాగే కార్యదర్శి దస్తగిరి భాష తదితరులు పాల్గొని మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. కార్పెంటర్ వర్కర్లపై జరుగుతున్నటువంటి అన్యాయంపై, అలాగే కార్పెంటర్ అసోసియేషన్ తరపు నుంచి ప్రతి ఒక్క కార్పెంటర్ యూనియన్ తరపు నుంచి కలిసికట్టుగా పనిచేయాలని, అలాగే మనకి మనమే ఒకరు తెలియకుండా మరొకరు చాలా తక్కువ రేటుకి పనులు చేసి మనల్ని మనమే తక్కువ చేసుకోకూడదని, మనకంటూ ఒక అసోసియేషన్ కమిటీ ఉంది కాబట్టి అందరం కలిసికట్టుగా యూపీ నుండి కావచ్చు కానీ అలాగే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేవారు కావచ్చు, మన రాష్ట్ర కార్పెంటర్ అసోసియేషన్ సంప్రదించి మాట్లాడి వాళ్ళ పనులు చేసుకోవాల్సిందిగా ఈ మీడియా ముఖంగా తెలియచేయడం జరిగిందన్నారు. అలాగే కార్పెంటర్ గ్లాస్ అసోసియేషన్ తరపు నుంచి వర్కర్స్కి ఎక్కడ ఏం న్యాయం జరిగినా మన అసోసియేషన్ ఉన్నది, ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు కాబట్టి కలిసికట్టుగా నడుచుకుందామని మీటింగ్ ఏర్పాటు చేశారు.
నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్పెంటర్ వెల్ఫేర్ అసోసియేషన్ H195 Nandyal జిల్లా ఉపాధ్యక్షుడు షేక్ హుసేన్ వలి, మా రాష్ట్ర అధ్యక్షుడు తాటికొండ రంగబాబు అన్నగారు నాకు నంద్యాల జిల్లా ఉపాధ్యక్షునిగా పదవి ఇవ్వడం జరిగినది. మాకు చాలా సంతోషంగా ఉంది. దానికి మేము సద్వినియోగం చేసుకోవడానికి మేము కార్పెంటర్ తరఫున మంచి చేయాలని,
కార్పెంటర్ సమస్యలు
కార్పెంటర్ సమస్యల గురించి ముందుకు తీసుకురావాలని మాట్లాడుతున్నాము. మా తరపున మా ప్రెసిడెంట్ రామాంజన్ మాట్లాడుతున్నారు.
లీడర్ లాస్ట్ మాట్లాడాలా, ఆయనకి స్టైల్ కానీ ముందు.
గౌరవనీయులైన మీడియా వారికి ధన్యవాదములు. అలాగే మాకు ఈ అవకాశం ఇచ్చిన తాటికొండ రంగబాబు అన్నగారికి ధన్యవాదములు. మా H195 రాష్ట్ర అధ్యక్షుడు రంగబాబు అన్నగారు మా ఒలిగారు రాష్ట్ర ఉపాధ్యక్షునిగా, నంద్యాల జిల్లా అధ్యక్షునిగా మాకు నియామకమై మా సమస్యలు మీ ద్వారా, మీ మనిషి ద్వారా మాకు తెలియజేయమని మాకు చెప్పడంతో మాకు మా ఒలిగారిని యువకుడు, యంగ్ మ్యాన్, బాగా ఉత్సాహంగా ఉంటాడని అబ్బాయిని రాష్ట్ర అధ్యక్షునిగా, జిల్లా అధ్యక్షునిగా చేశాము. ఆయన కోరిక మేరకు మీ ఊర్లో ఉండే సమస్యలు అంటే కార్పెంటర్కు చాలా సమస్యలు ఉన్నాయి సార్. కొత్త వాళ్ళు రావడంలో రాష్ట్రాన్ని వదిలిపెట్టి వచ్చేసి యూపీ వాళ్ళు రావడం చేయడము, దానితో మాకు ఊర్లో కోవెలకుంట్ల గ్రామంలో, మండలంలో మాకు పనులు లేక నాలుగు నెలల నుండి చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఈ మీడియా ఎదుట మేము ఎందుకు చేయవాల్సింది వచ్చిందంటే మా సమస్యలు మాతో చెప్పడంలో కార్పెంటర్లు చాలా నిరుత్సాహం పడి, అన్నయ్య మేము 4 నెలల నుండి పనులు లేక చాలా సమస్యలతో గురవుతున్నాము, మేము సంసారాలు చాలా ఇబ్బందులు పడుతున్నామన్నా, మీరు ఏం చేస్తారో చేయండి అనేసరికి మాకు వచ్చేసి సీఏ గారిని సంప్రదించాము. ఈరోజు సీఏ గారి సలహా మేరకు, అబ్బాయి మీరు ఏమైనా చేసుకోండి, మంచిగా చేసేటట్లుంటే మేము ఎప్పుడైనా కానీ మీ సహకారం ఉంటుంది, మా సహకారం ఉంటుంది అని అనడంతో మీడియా వారిని కూడా కలిసాము.
దాంతో వాళ్ళు వచ్చేసి మాకు సపోర్ట్గా మీరు ఏదైనా ఉంటే మీ ఆలోచనలు ఉంటే చెప్పండి అమ్మా, మేము చేస్తామని చెప్పేసి మీడియా వాళ్ళు కూడా సహకారం చేయడంతో మేము మీడియా ముందుకు మా సమస్యలు తీర్చుకోవడానికి మేము మీడియా ముందుకు వచ్చామండి. మేము వచ్చేసి కోయిలకుంట్ల కార్పెంటర్ అసోసియేషన్ మండల అధ్యక్షునిగా ముత్యాల రామాంజనేయులు, కోయిలకుంట్ల. మా గ్రామ సమస్యలు ఏమిటంటే కొత్త వాళ్ళు యూపీ నుండి రావడము, గ్లాసులు అంగడి పెట్టడము, వాళ్ళే వెంబడే వర్కర్లను తోలుకొని రావడము, వాళ్ళు కాంట్రాక్ట్ కింద పనులు చేయడము, ఇలా చాలా చోట్ల జరుగుతున్నాయి. కాబట్టి ప్లైవుడ్ షాపుల వారి గురించి కూడా మేము కొద్దిగా బాధపడుతున్నాము. ఎందుకంటే వాళ్ళు ప్లైవుడ్ షాప్ వ్యాపారం చేయకుండా కాంట్రాక్ట్ కింద వర్క్ చేసుకొని వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. వ్యాపారం అంటే వ్యాపారం చూసుకోవాలా, లేకుండా కాంట్రాక్ట్ చేసుకోవడం తీసుకుంటున్నారు, వాళ్ళు చేతులకు తీసుకుంటున్నారు. అట్లాంటివన్నీ ఖండించాలా. పక్క ఊరు వాడు ఏరియా వాడు వస్తున్నాడు, కర్నూలు నుండి వస్తున్నారు, హైదరాబాద్ నుండి వస్తున్నాడు, వచ్చేసి జమ్మలమడుగు చుట్టుపక్కల వాళ్ళు ఉంటే వస్తున్నారు. కానీ ఆ సమస్యకు మాకు పెనాల్టీ వేయవలసిందిగా మాకు నియామకం చేసుకున్నాం. కానీ ఆ ధైర్యంతో మేము చేయలేకపోవడంతో మీకు మేము వచ్చేసి సిఐ సార్ గారిని అడిగాము, సార్ ఇట్లా జరుగుతుంది, చాలా ఇబ్బంది పడుతున్నాం సార్ అంటే, ఏదన్నా మీ అసోసియేషన్ వాళ్ళు రాష్ట్ర ఉపాధ్యక్షులు చెప్పినారు, అధ్యక్షులు చెప్పినారు కదా, వాళ్ళ నియామకం మేరకు మీరు ఏదైనా చేసుకోండి అమ్మా, దానిలో మేము సపోర్ట్గా ఉంటామని చేస్తే సార్ గారు కూడా మాకు పూర్తి భరోసా ఇచ్చినారు. ఈ కార్పెంటర్ ఐక్యత మా వర్ధిల్లాలని చెప్పేసి మేము ఒక నిజం చేసినాము. కొత్త వాళ్ళు వచ్చినప్పుడు మేము ప్రతి ఒక్క చోట నంద్యాల కానీ, జమ్మలమడుగు రూట్లో కానీ, ఇట్లా వచ్చేసి అవుకు రూట్లో కానీ, బనగానపల్లి రూట్లో కానీ ఒక బోర్డు ఏర్పాటు చేస్తాము, మీకు తెలియజేస్తాము. కొత్త వాళ్ళు వచ్చినప్పుడు మా ఆఫీస్ దగ్గరకు వచ్చి కోయిలకుంట్ల కార్పెంటర్ అసోసియేషన్ అడ్రస్ వచ్చేసి పాండురంగ స్వామి దేవాలయం వెనక ఆఫీస్ వచ్చింది, అది వచ్చేసి అక్కడ పరిశీలన చేయండి. మా నెంబర్లు కూడా అక్కడ రాసి ఉంటాము. మాకు ఎవరన్నా కొత్త వాళ్ళు వచ్చినప్పుడు మమ్మల్ని సంప్రదించే మీరు కాంటాక్ట్ తీసుకోవాలా కోయిలకుంట్ల పనులు కావాలంటే. లేదన్నా వచ్చేసి ఏదైనా అతిక్రమించి చేసినారనుకో మా నియామకం మేరకు మేము చేస్తామండి, దానికి పెనాల్టీ పడుతుంది, దానికి ఇబ్బంది పడకుండా మీరు చూసుకోవాల్సిందిగా మేము జాగ్రత్తలు చెప్పవలసిందిగా కోరుతున్నాము. ఏదన్నా తప్పు ఒప్పులు ఉన్నా కానీ మనం ఇక్కడ వచ్చి ఆఫీస్ దగ్గర మాట్లాడుకున్నాము. ఆఫీస్ వరకు వచ్చినప్పుడు కస్టమర్లు కూడా మనకు అభిమానంగా చూడాలా, కస్టమర్లను కూడా ఇబ్బంది పెట్టకుండా పనులు చేయాలా, వాళ్ళకు నష్టపరచకూడదు, వాళ్ళు లబ్ధి పొందేటట్లు ఆలోచన చేస్తాము. ఆ కస్టమర్లను కూడా ఇబ్బంది పెట్టేటట్టుగా మనం చేయకూడదు. ఏదైనా కస్టమర్లకు సంబంధించి ఏదైనా ఇబ్బంది జరిగినప్పుడు మా ఆఫీస్ కాడికి వచ్చి కస్టమర్లు కూడా వచ్చేసి మా దగ్గరకు వచ్చి ఏదైనా ఉంటే ఫిర్యాదులు చేయవచ్చు, మీకు కూడా ఇబ్బంది లేకుండా చేస్తాం సార్. ఇది మా ఈ కార్యక్రమానికి మాకు సదావకాశం ఇచ్చిన కానీ వచ్చేసి నాగేంద్ర అన్న గారికి కూడా, మీడియా మీడియేటర్ నాగేంద్ర అన్న గారి కూడా మాకు సంతోషకరంగా ఈ వార్తను తెలియజేయడము. మేము వచ్చేసి మీడియా కూడా ధన్యవాదాలు సార్. అట్లనే గ్రామ ప్రజలకు కూడా, ఈ వర్కర్లకు, మా కస్టమర్లకు కూడా ధన్యవాదాలే. ఇదేమన్నా తప్పులు ఉంటే మా దగ్గరకు వచ్చి సంప్రదించుకోండి సార్. ఇట్లు కోయిలకుంట్ల కార్పెంటర్స్ అసోసియేషన్ ముత్యాల రామాంజనేయులు లీడ్.
కోయిలకుంట్ల కార్పెంటర్ అసోసియేషన్ తరఫున మీడియా వారికి ధన్యవాదాలు. అలాగే మన సభ్యులందరికీ, కార్పెంటర్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు వచ్చినందుకు. మన కార్పెంటర్స్ ఒక రూట్లో తీసుకుపోవాలనే మార్గంతోనే ఇదంతా పనులు చేస్తున్నారు. దీన్ని మనం కట్టుదిట్టంగా చేసుకొని బలపడాలనే అవకాశంతోనే మనం సిఐ దగ్గరికి కన్సల్ట్ అయ్యి మాట్లాడిచ్చాము. దీన్ని సామరస్యంగా తీసుకుపోయి మార్గం చూడాలని రామాంజనేయులు ఒలి గారిని, మాబాషన్న గారిని కోరుకుంటున్నాం.
కాసింకి.
నేను మాట్లాడలేదు, నాకు రాదు.
లే లే లే.
तो बात करना.
రెండు మాటలు.